కరీంనగర్ నుంచి ముంబైకి TGSRTC వారు లహరి ఏసీ స్లీపర్ కమ్ సీటర్ బస్సును అయితే ప్రారంభించడం అయితే జరిగింది. ఆ వివరాలు ఏంటో తెలుసుకుందాము. Hi viewers, this is Praveen. Welcome back our YouTube channel. ఈ వీడియోలో మనం కరీంనగర్ నుంచి ముంబై వెళ్ళే service number 7814 TGSRTC Lahari AC sleeper cum seater bus యొక్క పూర్తి వివరాలు తెలుసుకుందాము. ఈ బస్ కరీంనగర్ డిపోకి చెందిన లహరి ఏసీ బస్సు. ఈ బస్సు ప్రతిరోజు ఉదయం 11 గంటలకు కరీంనగర్ బస్ స్టాండ్లో అవైలబుల్గా ఉంటుంది. ఉదయం 11 గంటల 30 నిమిషాలకు కరీంనగర్ నుంచి అయితే బయలుదేరుతుంది. ఈ బస్ వయా వేములవాడ, కోరుట్ల, మేట్పల్లి, ఆర్మూరు, నిజామాబాద్, బోధన్, లాతూర్, పూణే, పన్వేల్ మీదుగా ముంబై సెంట్రల్ బస్ స్టాండ్కి అయితే చేరుకుంటుంది. ఈ బస్ వేములవాడకు మధ్యాహ్నం 12 గంటల 30 నిమిషాలకు, కోరుట్లకు మధ్యాహ్నం 1 గంట 20 నిమిషాలకు, మేట్పల్లికి మధ్యాహ్నం 2 గంటలకు, ఆర్మూర్కు మధ్యాహ్నం 2 గంటల 55 నిమిషాలకు, నిజామాబాద్కు మధ్యాహ్నం 3 గంటల 35 నిమిషాలకు, బోధాన్కు సాయంకాలం 4 గంటల 15 నిమిషాలకు, లాతూర్కు రాత్రి 7 గంటల 45 నిమిషాలకు, పూణేకు తెల్లవారుజామున 3 గంటల 25 నిమిషాలకు, పన్వేల్కు తెల్లవారుజామున 4 గంటలకు, ముంబై సెంట్రల్ బస్ స్టాండ్కు తెల్లవారుజామున 4 గంటల 25 నిమిషాలకైతే చేరుకుంటుంది. కరీంనగర్ నుంచి ముంబైకు సుమారుగా 900 కిలోమీటర్ల దూరం ఉంటుంది. కరీంనగర్ నుంచి ముంబైకు టోటల్ జర్నీ అవర్స్ 17 గంటలు. కరీంనగర్ నుంచి ముంబైకు బస్ ఫేర్ రిజర్వేషన్తో కలిపి స్లీపర్ అయితే 2130 రూపాయలు అయితే అవుతుంది. అలాగే సీటర్ బుక్ చేసుకుంటే 1600 రూపాయలు అయితే అవుతుంది. ఇప్పుడు మనం ముంబై నుంచి కరీంనగర్ వెళ్ళే service number 7815 TSRTC Lahari AC sleeper cum seater bus యొక్క పూర్తి వివరాలు తెలుసుకుందాము. ఈ బస్ ప్రతిరోజు మధ్యాహ్నం 1 గంట 15 నిమిషాలకు ముంబై సెంట్రల్ బస్ స్టాండ్లో అవైలబుల్గా ఉంటుంది. మధ్యాహ్నం 1 గంట 30 నిమిషాలకు ముంబై సెంట్రల్ బస్ స్టాండ్ నుంచి అయితే బయలుదేరుతుంది. ఈ బస్ పన్వేల్కు మధ్యాహ్నం 2 గంటలకు, పూణేకు మధ్యాహ్నం 2 గంటల 30 నిమిషాలకు, లాతూరుకు రాత్రి 10 గంటల 30 నిమిషాలకు, బోధాన్కు అర్ధరాత్రి 1 గంట 40 నిమిషాలకు, నిజామాబాద్కు అర్ధరాత్రి 2 గంటల 20 నిమిషాలకు, ఆర్మూర్కు తెల్లవారుజామున 3 గంటలకు, కోరుట్లకు తెల్లవారుజామున 4 గంటల 10 నిమిషాలకు, వేములవాడకు తెల్లవారుజామున 5 గంటల 15 నిమిషాలకు, కరీంనగర్కు తెల్లవారుజామున 5 గంటల 45 నిమిషాలకైతే చేరుకుంటుంది. ముంబై నుంచి కరీంనగర్కు టోటల్ జర్నీ అవర్స్ 16 గంటల 15 నిమిషాలు. అంటే ఈ బస్సును ప్రారంభించడం అయితే చాలా గుడ్ న్యూస్. కానీ TSRTC వారు సరైన ఆక్యుపెన్సీ లేకపోతే బస్సెస్ని అయితే తీసేయడం అయితే జరుగుతుంది. ఇంతకుముందు హైదరాబాద్ నుంచి ముంబైకి ఒక ఎక్స్ప్రెస్ బస్ ఉండేది. దానికి జనాదరణ బాగున్నా కూడా ఈ మహాలక్ష్మి పథకం కింద అయితే తీసేయడం అయితే జరిగింది. మరి ఈ బస్సుని ఎన్ని రోజులు ఉంచుతారో చూద్దాము. Please like and subscribe my YouTube channel.